అందరికీ నమస్కారం ఈరోజు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజయ్య గారు ఈ మధ్య కాలంలో వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రతి దగ్గర పోయిన కాడల్లా వేరే వాళ్ళ మీద బురద బురద చేస్తున్నారు దానికి ప్రతి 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 ఎక్కడ అయినా ఊళ్ళలో పోయినప్పుడు అక్కడ సమస్య లేకున్నా సమస్య ఉన్న సృష్టించి ఏదో ఒక విషయాన్ని ముందరేసుకొని స్థానికంగా వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తున్నాడు వారి ఉనికి అసలు వాళ్లకు పార్టీలో వాళ్ళ ఉనికి ఏందనే విషయం వాళ్ళు గ్రహించలేదు ఇంతవరకు కూడా వారికి తెలిసి వస్తలేదు కూడా ఇంతవరకు వారికి ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇవ్వలేదు స్థానిక ఆ రోజున్న అధికారంలో ఉండి అధికార వాటిగా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అతనికి ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇవ్వలేకపోయారు తొలి తెలంగాణ తొలి ఉప ఉప ముఖ్యమంత్రి అని చెప్పుకునే ఇతను తెలంగాణ తొలి భర్తరాఫ్ చేసిన ముఖ్యమంత్రి కూడా ఇతనే అది గమనించకుండా నేను తెలంగాణ తొలుగు తొలి ముఖ్యమంత్రి అని కని ఉంటాడు కానీ భర్తఫ్ చేసిన విషయాన్ని మర్చిపోలేకపోతున్నాడు ఎందుకు ఎందుకు భర్త రఫ్ చేయాల్సి వచ్చింది ఆ రోజున గవర్నమెంట్లో ఉన్నా ఈ ఆటి వరకు కూడా దాని యొక్క రహస్యాలు చెప్పలేదు భర్తరా చేయడానికి కారణాలు ఏంటి ఇవే రాస రాజయ్య మిగతా మిగతా కానీ అన్ని అక్రమాలు చేసుకుంటూ ప్రతిదీ కబ్జా చేసుకుంటూ తిరిగి ఇవాళ నేను మంచిగా శుద్ధపూసను బయట దొంగలు నేను మంచిగా ఉంటానే ముచ్చట మాట్లాడుతున్నాడు ఇది కరెక్ట్ కాదు రాజయ్య మేము రేపు రేపటి రేపు మొన్న ఒకటి కాంపెట్ చేసిండు కడియం చేయ తరిమి కొట్టమని నిన్ను తరిమిగొట్టే రోజు వస్తాయి వాస్తవం చెప్పాలంటే దళిత బంధు మీద పైసలు తీసుకుని నువ్వు ఊళ్ళో బండి పైసలు తీసుకుంది నువ్వు ప్రతి ఒక్క పని పెండింగ్లో ఉన్నది నువ్వు ఇవాళ రా రేపు రేపటి రోజున తరిమి కొట్టే రోజు వస్తే అది నిన్నే తరిమి కొడతారు కాంగ్రెస్ పార్టీ శ్రీణులు రెడీగా ఉన్నారు ఇవన్నీ మేము కూడా గమనిస్తూ ఉన్నాం ప్రతి ఒక్క ముచ్చట మధ్య ఒక విషయాన్ని కూడా ఇక కాంగ్రెస్ పార్టీ మారడం గురించి మాట్లాడతాడు ఏంటంటే అసలు పార్టీ మారడానికి ఫస్ట్ ఫస్ట్ ప్రయత్నం చేసిందే నువ్వు పొంగే శ్రీనివాసరెడ్డి గారిని ఆ తర్వాత ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి పోలీబుక్ ఇచ్చి చేసి మేము కాంగ్రెస్ పార్టీ చేయడానికి ప్రయత్నం చేసింది నువ్వు ఢిల్లీ పోయి మకా వేసి వారం రోజులు పట్టి ఆడు ఇక లాభం లేదనుకోని తిరిగి వచ్చి నువ్వు గాంధీభవన్ ముందర మా మహిళలు ధర్నా చేస్తే ఈ లాభం లేదు తీసుకుంటే బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకోకుండా ఎదుకొడితే నువ్వు వచ్చి ఇలా బీహార్ పార్టీలో వాళ్ళ కాళ్ళు మొక్కి కాలు మొక్కి వాళ్ళతోనే ఉంటాను ఇలా నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు నీ ఉంతిని కాపాడు కాపాడుకోవడానికే ఈ యొక్క పూర్తి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇక ముందు ఇట్లాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే చిల్లర కథలు చేస్తే నిన్ను ఊర్లలో పని తెర కొట్టడం ఖాయం తప్పకుండా ఇది కాంగ్రెస్ తప్పకుండా చేస్తారని పని చేస్తున్నాను